పవన్ కళ్యాణ్ అనే నేను అంతఃకరణ శుద్ధితో అనే మాట కోసం నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు నిజంగా నాలాంటి చాలామందికి రాజకీయాలంటే అసలు ఏం తెలియదు. కానీ అప్పటి నుంచి రాజకీయాలంటే ఏంటో నాలాంటి వాళ్ళందరికీ అర్థమైంది. అయితే మన దురదృష్టవశాత్తు చిరంజీవి గారికి మనం అవకాశం ఇవ్వలేకపోయాము. సో ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పవన్ కళ్యాణ్ గారు పోరాడుతూ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి నిజంగా ఆయన అనుకున్న దాంట్లో చాలా వరకు సాధించేశారనమాట. అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్, అంటే ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలవడం, రెండు ఎంపీలు గెలవడం అనేది నిజంగా దేశ చరిత్రలోనే మొదటిసారంట. అయితే ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతుండగా ఇదే మాకు ఆయనకి మా కృతజ్ఞతలు.